ఓవెన్లో పెట్టేసుకున్నానండి, ప్రీ హీట్ పెట్టి వస్తా నాన్న. మా పిల్లలు చూడండి, పర్లేదు ఉడికిపోయిందండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పటికి ఫోర్త్ టైం ఇది చేయడం, ఇంకా నాకు ఓపిక లేక మానేస్తున్నాను. ఇది ఎంత కష్టం ఇప్పుడే తెలిసి వచ్చింది. ఫస్ట్ టైం చేస్తున్నా, ఎలా వస్తుందో నాకే టెన్షన్గా ఉందన్నమాట. స్లోగా రోల్ చేసుకుంటున్నా, బాగా వస్తే మళ్ళీ వీడియో తీస్తా పూర్తిగా.
ఆగు.
అయితే ఈ పేస్ట్రీ అది చేసుకున్న ఇంత ఎట్లా వస్తుందో చూస్తాను. కట్ చేసుకుందాము. మరీ అంత లావు కాదు, మరీ అలా అనేసి మరీ పలచగా చేయలేదు. ఈ సైజులో చూస్తాను ఎలా వస్తుందో అసలు. కట్ చేసుకుంటాను అన్నీ ముందు ఎంత వస్తుంది అని చూసుకుంటున్నాను అనమాట. డోర్ వేసేపోయాను. కట్టర్స్ కానీ ఉంటే కట్ చేసుకోండి. నా దగ్గర ఇట్లా గవ్వలు కట్ చేసుకునేది ఉందన్నమాట. ఇట్లా నాకు ఎన్ని మీ సైజ్ మీ ఇష్టం. అయితే ఎడ్జెస్ అనేది కట్ చేసేద్దాం మనం. ఎడ్జెస్ కట్ చేసి పక్కన పెట్టేస్తా. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి, నేను ఇక్కడ ఎగ్ పఫ్ కదా ఇలా ప్రిపేర్ చేస్తున్నా. ఇగో ఇట్లా ఎగ్ పెడుతున్నా కదా, ఎన్నైతే అన్ని షేప్స్ కూడా మీ ఇష్టం. అబ్బా ఎన్ని షేప్స్ అయినా ఇచ్చుకోండి, రకరకాల షేప్స్. ఎగ్ ఎగ్లు అయితే పెట్టేసుకున్నాం. ఇలా రివర్స్లో పెట్టుకుంటే బేకరీ స్టైల్లో ట్రై చేద్దామని నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఒక్కటైతే మిగిలిపోయింది, అది అట్లనే పెట్టేస్తాను. షేప్ ఇప్పుడు ఒక్కటి ఒక్కలా చేద్దాం. ఇది ఒక షేప్ ఇస్తున్నాను. ఓకే, ఇది ఒక షేప్ ఇదిగోండి. ఇట్లా ఇది ఒక షేప్ ఇస్తున్నాను. జస్ట్ ఇట్లా క్లోజ్ చేద్దాం సింపుల్గా, మరీ ప్రెస్ చేయొద్దు, ఓకేనా. ఇది వచ్చేసి ఇది కొంచెం ఎగ్గిపోయింది కదా, కొంచెం దీన్ని కూడా క్లో కార్నర్స్ క్లోజ్ చేద్దాం. ఇది వచ్చేసి నేను ఇట్లా చేస్తున్నాను. ఇది కొంచెం ఎగ్ ఇలా పెట్టేసి ఇన్ని షేప్స్ అనేవి మన ఇష్టం. ఇంకా ఇలా క్లోజ్ చేద్దాం లైట్గా, మరీ ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఇంకొకటి కార్నర్ నుంచి ఈ కార్నర్కి లాగేసి ప్రెస్ చేద్దాం లైట్గా, ఎక్కువగా ప్రెస్ చేయొద్దు ఈ కార్నర్స్.
చూసారు, one two three four shapes వచ్చినాయి మనకి.
మన ఇష్టం అనుకో. ఇలా చేస్తున్నాను అన్నమాట. కొన్ని సైజ్ చిన్నదైనా చేసుకోండి.
ఇప్పుడు వీటి పైన లైట్గా ఘాట్లు ఇలా పెడదాం. నైఫ్తో పెట్టినా పర్లేదు. ఎన్ని పెడితే అన్ని ట్రేలో పెట్టేసుకుందాం, కొంచెం దూరంగానే. రెండు షేపులు పెడుతున్నాను. ఒకటి ఫోర్ బట్టిని, ఇంకా ఎన్నైనా ఫైవ్ ఉన్నాయి. కొంచెం దూరంగానే పెట్టుకోవాలి ఇది. ఇంకోటి ఇరికిచ్చి పెడుతున్నాను, ఎగ్గుది పెడతా. ఇప్పుడు వీటిని ఎగ్ వాష్ చేసేద్దాం. అంటే ఎగ్ వాష్ చేయడం అంటే ఎగ్ బీట్ చేసేసుకొని మంచి కలర్ వస్తుంది. ఎగ్ కాకపోతే ఏమంటారు, పాలు, జస్ట్ పాలు కోటింగ్ ఇచ్చేద్దాం. సూపర్ అంటే సూపర్ కలర్ వస్తుంది ఇది ఇలా వేస్తే. ఇట్లా ఎగ్ కోటింగ్ అనమాట, ఎగ్ వాష్. మీ దగ్గర ఏదన్నా క్లాత్ లాంటిది ఉన్నా కూడా దాంతో కూడా చేసేయండి, మంచిగా సీల్ అయిపోతుంది. ఓవెన్లో పెట్టేసుకున్నానండి, ప్రీ హీట్ పెట్టేసుకున్నాను ముందుగానే. టెన్ మినిట్స్ టూ హండ్రెడ్ డిగ్రీస్లో పెట్టుకున్నాను. అంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, నాకు ఎంత టెంపరేచర్ అనేది కరెక్ట్గా తెలియదు, కానీ టూ హండ్రెడ్లో టెన్ మినిట్స్ పెట్టుకుని ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ టూ హండ్రెడ్ డిగ్రీస్లో నేను ఒక థర్టీ మినిట్స్ వరకు చూస్తాను. మధ్యలో చెక్ చేసుకుంటాను అనమాట, కుక్ అయిందా లేదా అనేది. ఈ లోపల ఒకవేళ అయితే మాత్రం ఆఫ్ చేసేస్తాను అనమాట. అది అండి వచ్చిన ఏదో పెట్టాను, కొంచెం దీంతో తీస్తే ఈజీగా వచ్చేస్తాయి. కొంచెం ఇవైతే కొంచెం ఓవర్గా బర్న్ అయినాయి, ఇది పర్ఫెక్ట్గా వచ్చినాయి మాత్రం. ఇది కొంచెం ఎక్కువైంది, పర్లేదు. ఫస్ట్ టైం చేసినా కూడా బాగానే వచ్చింది, క్రిస్పీగా పైన అంతా కూడా మంచి రెడ్ కలర్తో. కొంచెం వేడిగానే ఉంది, పర్లేదు కాస్తంత. నేను ఒక త్రీ ఫోర్ వేస్తాను. మా పిల్లలు చూడండి, పర్లేదు ఉడికిపోయిందండి, చక్కగా ఉడికిపోయింది. వేడిగా ఉంది, కొంచెం చల్లారితే ఇంకా బాగుంటుంది. బాగుందండి.